మరొకసారి బాబ్రీ మస్జిద్ కడుతూ ఉన్నారు. అది ఎక్కడో కాదు, పశ్చిమ బెంగాల్. ఎందుకంటే పశ్చిమ బెంగాల్ పూర్తి స్థాయిలో హిందువులకు వ్యతిరేకం. మాట్లాడితే అక్కడ ఉన్న మేము మమతా బెనర్జీ భారతదేశానికి వ్యతిరేకం అనాలి. ఎందుకంటే ఆమె భారత ప్రభుత్వం నిర్ణయాలైనటువంటి వక్ఫ్ బోర్డుని మేము కాపాడుతామని చెప్తా ఉంది. అలాగే బంగ్లాదేశ్ నుంచి వస్తున్న ఆక్రమణదారులను మేము కాపాడుతాం అని చెప్తా ఉంది. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ex TMC నాయకుడు హుమాయూన్ కబీర్ అనే అతను ఏం చెప్తా ఉన్నాడంటే, నేను బాబ్రీ మసీదుని మళ్ళీ కడతాను, దీన్ని ఎవరు అడ్డుకున్నా నేను ఆపను, అలాగే వచ్చేసి ఇది రాజ్యాంగ విరుద్ధం కాదు, మసీదు కట్టొద్దని రూల్ లేదు, మాకు ఒక పేరు చెప్పనటువంటి నాయకుడు అంటే ఇలాంటివే కదా జరిగేది అక్కడ. సో అతను 80 కోట్లు ఇస్తా అన్నాడు, 300 కోట్లతో దీన్ని నిర్మాణం చేస్తాం. అసలు ఇది కట్టడానికి మరి 300 కోట్లు 80 కోట్లు ఎవరు ఇస్తున్నారు? ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే దేశద్రోహుల వ్యవస్థ తయారైందా? బాబ్రీ మస్జిదు ఇష్యూ ఎందుకు వచ్చింది ప్రపంచంలో, భారతదేశంలో ఎందుకు వచ్చింది అంటే బాబ్రీ మసీదు కట్టబడిందే దురాక్రమణదారుల వల్ల. ఎవరి వల్ల? బాబర్ వల్ల. సో అది దాదాపుగా కొన్ని వందల సంవత్సరాలు ఉద్యమం నడిచింది. తర్వాత వాళ్ళ మధ్య ఒక సామరస్యపూర్వకమైన ధోరణి, సుప్రీంకోర్టు ఇన్వాల్వ్మెంటు ఇవన్నీ అయిన తర్వాత అది రామ జన్మభూమిగా మారింది. కానీ మళ్ళీ ఇలాంటి ద్రోహులు తయారయ్యి మళ్ళీ ప్రజల మధ్య విభేదాలు క్రియేట్ చేయడానికి గాను మేము మళ్ళీ బాబ్రీ మసీదు కడతామని. బాబ్రీ మసీదు బాబర్ పేరు పెట్టుకోవడం ఎందుకు అంటే మీరు బాబర్గా భావిస్తున్నారా? అంటే మళ్ళీ దేశద్రోహ చర్యలు చేస్తూ ఉన్నారా? అది సరైన విధానం కాదు కదా. మరొక పేరు పెట్టుకోండి, మసీదు కట్టొద్దని ఎవరు అన్నారు? ఏది రాజ్యాంగ విరుద్ధం ఏం కాదు. మీరు ప్రార్థన చేసుకోవడం తప్పు కాదు, ఎవరు ఏది తప్పు కాదు. గుడి కట్టినా, మసీదు కట్టినా, చర్చి కట్టినా ఎవరు కాదంటం లేదు. కానీ ఈ బాబర్ పేరు పెట్టుకొని ఒక ద్వేషపూరితమైన వాతావరణాన్ని దేశంలో ప్రివైల్ చేసే ప్రయత్నం ఎక్స్ టీఎంసీనా లేదా టీఎంసీ అనుచరుడా తెలియదు, కానీ మొత్తం మీద ఓవరాల్గా అయితే ఈ వ్యక్తి చేస్తున్నది దేశానికి చాలా ప్రమాదకరం, బెంగాల్కి ప్రమాదకరం, సమాజానికి ప్రమాదకరం. ప్రభుత్వం ఇమీడియట్గా స్టేట్ గవర్నమెంట్ తీసుకోదు, కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడైనా చర్య తీసుకొని ఇలాంటి దేశద్రోహులను అరికట్టకపోతే చాలా ప్రమాదకరమైన అంశం. ఎందుకంటే సామరస్యపూర్వకంగా ఉండడం మంచిది తప్పితే మళ్ళీ ఈ గొడవలు, ఇలాంటి మనస్పర్ధలు క్రియేట్ చేసుకొని ద్వేషభావాన్ని క్రియేట్ చేయడం సరైన విధానం కాదు. అది హుమాయూన్ కబీర్కి తెలవాలి. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఇలాంటి వాళ్ళని కట్టడి చేయకపోతే ఇలాంటి వాళ్ళు తయారవుతారు, సమాజంలో అభద్రతా భావం పెరుగుతూ ఉంటుంది, ద్వేషభావం పెరుగుతూ ఉంటుంది. అది ప్రభుత్వాలు ఆలోచించాలి, వ్యక్తులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. Thank you very much.